హలో ఆల్, ఇప్పుడు మనం ఈ వీడియోలో మైక్రో పార్టీషనింగ్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఓకే, మీకు ప్రీవియస్ క్లస్టర్ క్లస్టరింగ్ వీడియోలో అర్థం ఏంటది, మైక్రో పార్టీషన్ అంటే ఏంటో. మైక్రో పార్టీషన్ అంటే ఏం లేదు, సింపుల్ డేటాని మనం కొన్ని సింప్లర్ ఫామ్స్లో కొన్ని సింపుల్ టేబుల్స్గా డివైడ్ చేస్తాం ఈజీ యాక్సెస్ కోసం. దాన్నే మైక్రో పార్టీషనింగ్ అంటారు. మీరు ఇక్కడ డయాగ్రామ్ చూసుకున్నట్టయితే మనకి ఇందులో డేట్ అనే కాలం బేసిస్ మీద డేటా క్లస్టర్ అయ్యి పార్టీషనింగ్ అయింది. ఓకే, ఈ మైక్రో పార్టీషనింగ్ లో టూ టైప్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి ఫిజికల్ మైక్రో మైక్రో పార్టీషనింగ్, ఇంకోటి logical micro partitioning. Okay, physical micro partitioning అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ టేబుల్ చూసుకున్నట్టయితే మీరు మనకి five three eight eight plus four twelve columns ఉన్నాయి కదా. సో ఈ ట్వెల్వ్ కాలమ్స్ ని ఫిజికల్ మైక్రో పార్టీషన్ కానీ జరిగితే అయితే ఫస్ట్ ఫోర్ కాలమ్స్ ఒక micro partition, next four columns ఒక మైక్రో పార్టీషన్, అలా లాస్ట్ ఫోర్ కాలమ్స్ ఒక మైక్రో పార్టీషన్, అలా పార్టీషన్ అవడం కానీ, లేకపోతే త్రీ కాలమ్స్ త్రీ కాలమ్స్ అలా పార్టీషన్ అవడం కానీ, లేకపోతే సిక్స్ సిక్స్ అలా పార్టీషన్ అవడం, depending on the size of the data. Okay, అలాగా irrespective of the cluster A common data point లేకుండా జస్ట్ వచ్చిన డేటాని కాలమ్నర్ ఫామ్లోనే డివైడ్ చేసి స్టోర్ చేస్తే దాన్ని ఫిజికల్ మైక్రో పార్టీషనింగ్ అంటారు. ఓకే, ఈ ఫిజికల్ మైక్రో పార్టీషనింగ్ ఉన్న లిమిటేషన్స్ ఏంటంటే fifty to only hundred M B వరకే డేటా ఒక ఒక మైక్రో పార్టీషన్ స్టోర్ చేయగలదు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఇది ట్వెల్వ్ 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 రోస్ ఉన్నాయి. ఈ సిక్స్ రోస్ డేటానే హండ్రెడ్ ఎంబీ అనుకోండి, సిక్స్ రోస్ వరకు స్టోర్ చేస్తుంది, ఇది సెవెంత్ రో దాకా వెళ్తుంది అలాగనమాట. ఓకే, ఇది physical micro partition. Logical micro partitioning అంటే ఏంటంటే, ఇప్పుడు మన డయాగ్రామ్లో కనిపిస్తుంది కదా, డయాగ్రామ్లో మనం క్లస్టరింగ్ కాలం మీద అప్లై చేసినప్పుడు సేమ్ డేటా పాయింట్ ఉన్న డేటా అంతా గ్రూప్ అవుతుంది. సో ఇప్పుడు మనం చూస్తే డేట్ మీద మనం క్లస్టరింగ్ అప్లై చేస్తే డేట్లో same data point, I mean first Jan ఎక్కడైతే ఉందో అదంతా ఒక గ్రూప్ అయింది, ఇది ఒక మైక్రో పార్టీషన్. సెకండ్ జాన్ ఎక్కడ ఉందో అది గ్రూప్ అయింది, ఇది ఒక మైక్రో పార్టీషన్. ఇలాగా లాజికల్గా మనం ఇచ్చిన మనం క్లస్టరింగ్ ఇచ్చిన కాలం బేసిస్ మీద పార్టీషన్ అయితే దాన్నే లాజికల్ మైక్రో పార్టీషనింగ్ అంటారు. ఈ లాజికల్ మైక్రో పార్టీషనింగ్ మనం కామన్ డేటా పాయింట్ ఎక్కడ ఉంటుందో, I mean ఏ డేటాలో ఉంటుందో, డేట్లో ఉంటుంది లేకపోతే స్టోర్లో ఉంటుంది. ఇప్పుడు చూసినట్టయితే మనకి స్టోర్లో కూడా ఈలింగ్ అనే దాని మీద సిక్స్ ఉన్నాయి. సో మనం కనుక మైక్రో పార్టీషనింగ్ స్టోర్ బేసిస్ మీద ఇచ్చామనుకోండి, ఈలింగ్ మీద అవుతుంది అది, అట్లా ఈలింగ్ సిక్స్ వస్తాయి అన్నమాట. సో అలాగ మైక్రో పార్టీషనింగ్ జరుగుతూ ఉంటాయి. సో ఇవి టూ టైప్స్. ఫిజికల్ అంటే irrespective of the data ఇది అది పార్టీషన్ అవుతుంది within size fifty to hundred M B. Logical micro partition అంటే with respect to the data in the table and with respect to the column which we are applying clustering. Okay, ఇప్పుడు ఇది చేయడం వల్ల మనకి యూజ్ ఏంటి అసలు? మైక్రో పార్టీషనింగ్ వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటి? ఫస్ట్ క్వెరీ పర్ఫార్మెన్స్ పెరుగుతుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డేట్ బేసిస్ మీద మైక్రో పార్టీషనింగ్ జరిగింది అనుకోండి, మనం ఒక క్వెరీ రాసామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కండిషన్లో ఫర్ ఎగ్జాంపుల్ డేట్ ఇది ఉంటుంది అని. సో డేటా మొత్తం ప్రాసెస్ చేయకుండా ఆ డేట్ ఉన్న మైక్రో పార్టీషన్లోనే డేటాను తీసుకుని మనం ప్రాసెస్ చేస్తాయి. సో అప్పుడు క్వెరీ పర్ఫార్మెన్స్ పెరుగుతుంది అండ్ ఫిల్టరింగ్ కూడా మనకు తగ్గుతుంది. అది ఒకటి. నెక్స్ట్ ఇంకా స్టోరేజ్ కాస్ట్. మైక్రో పార్టీషన్ వల్ల ఏమవుతుందంటే మనకి డేటా మొత్తం బల్క్లో ఒకేసారి స్టోర్ చేయకుండా ఇలా స్మాల్ పీసెస్ లాగా చేసి స్టోర్ చేస్తుంది. అప్పుడు మనకి స్టోరేజ్ కాస్ట్ కూడా తగ్గుతుంది. ఇంకా మనకి నంబర్ ఆఫ్ డేటా వాల్యూమ్ పెరిగే కొద్దీ ఈ మైక్రో పార్టీషన్ యూసేజ్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఇలా మైక్రో పార్టీషన్స్ చేయడం వల్ల మనకి డేటా అనేది స్మాలర్ పార్ట్స్గా డివైడ్ అయ్యి స్టోర్ అయ్యి ఉంటుంది. మనకి యాక్సెసింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రియల్ టైమ్ అనాలిసిస్కి కానీ, ఓకే, లేకపోతే జాయిన్ చేయడానికి కానీ, అగ్రిగేషన్ చేయడానికి కానీ, వీటికి కూడా మనకి మైక్రో పార్టీషన్స్ చాలా యూజ్ అవుతాయి. సో ఇది మైక్రో పార్టీషన్స్ అంటే. సో అందరికీ మైక్రో పార్టీషన్స్ అంటే ఏంటో అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక బ్రీఫ్ ఓవర్ ఇస్తా. మైక్రో పార్టీషన్ అంటే డేటాని డివైడ్ చేసి స్టోర్ చేయడం. ఎలా డివైడ్ చేస్తుంది? ఫిజికల్ ఉంది, లాజికల్ ఉంది. ఫిజికల్ అంటే జస్ట్ మామూలుగా ఉన్న డేటానే as it is, for example ఉన్న టేబుల్ని ఒక three tables or four tables divide చేయడం, డిపెండ్స్ ఆన్ సైజ్. లాజికల్ అంటే కామన్ డేటా తీసుకుని ఆ కామన్ డేటా కింద ఒక టేబుల్ కింద, క్లస్టరింగ్లో మనం ఇచ్చే కాలం బేస్ మీద అదంతా ఒక టేబుల్ కింద చేయడం, అది లాజికల్. ఓకే, మనం మోస్ట్ ఆఫ్ the time వాడే మైక్రో పార్టీషన్ లాజికలే, మనం లాజికల్ మైక్రో పార్టీషన్ వాడతాం, ఫిజికల్ కాదు. ఓకే, లాజికల్ మైక్రో పార్టీషన్ ఎందుకు వాడతాము అంటే మన డేటా రిట్రీవల్ చాలా ఫాస్ట్గా అవ్వడానికి, క్వెరీ ఆప్టిమైజేషన్కి లాజికల్ మైక్రో పార్టీషన్ వాడతాం. ఓకే, ఫిజికల్ మైక్రో పార్టీషన్ అనేది బై డిఫాల్ట్ ఉంటుంది దాంట్లో. ఓకే, లాజికల్ బై మైక్రో పార్టీషన్కి మన క్లస్టరింగ్కి క్వెరీ ఇస్తే అది క్లస్టర్ చేసి పార్టీషన్స్ చేసి అప్పుడు మనం దాంట్లోంచి ఇంకా డేటా సెట్ చేయొచ్చు. Okay, thank you for watching this video.